ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రవితేజ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబ సభ్యులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అమెరికాలో కాల్పుల కలకలం చెలరేగింది. దుండగుడు జరిపిన కాల్పుల్లో హైదరాబాద్కు చెందిన ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. మృతుడిని చైతన్యపురి పరిధిలోని ఆర్కేపురం గ్రీన్ హిల్స్ కాలనీకి చెందిన కొయ్యాడ చంద్రమౌళి కుమారుడు రవితేజగా గుర్తించారు. అతడి మరణవార్త విని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వీలైనంత త్వరగా తమ కుమారుడి యొక్క మృతదేహాన్ని ఇంటికి రప్పించాల్సిందిగా అధికారులను తండ్రి కోరాడు. కాగా రెండు వేల ఇరవై రెండు మార్చిలో అమెరికా వెళ్లిన రవితేజ మాస్టర్స్ పూర్తి చేసి అక్కడ ఉద్యోగం వెతుక్కుంటున్నాడు. ఈ క్రమంలోనే అమెరికాలోని వాషింగ్టన్ ఏజ్లో గత రాత్రి ఒక్కసారిగా యువకుడిపై దుండగులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. తీవ్రంగా గాయపడిన రవితేజ ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయాడని చెప్తున్నారు. సమాచారం అందిన వెంటనే అక్కడ పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని ఆసుపత్రికి తరలించారు. రవితేజ మృతి సమాచారాన్ని హైదరాబాద్లోని వారి కుటుంబ సభ్యులకైతే తెలియజేశారు. రవితేజ యొక్క మృతదేహాన్ని స్వదేశానికి రప్పించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. హైదరాబాద్కు చెందిన రవితేజ ఈ యొక్క దుండగులు విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. తను చైతన్యపురి పరిధిలోని ఆర్కేపురం గ్రీన్ హిల్స్ కాలనీకి చెందిన కొయ్యాడ చంద్రమౌళి కుమారుడు రవితేజగా అయితే గుర్తించారు.